అండి అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, చాలా హ్యాపీగా ఉంటుంది అప్పుడు. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే, మొక్కలన్నీ చక్కగా మనం జూన్ నెల నుంచి మంచిగా మట్లన్నీ ఎండబెట్టుకోవడం, సాయిల్ మిక్స్ చేసుకోవడం, తొట్లు నింపుకోవడం, విత్తనాలు పెట్టుకోవడం అన్నీ చేసాం. ఆ పెట్టినవన్నీ కూడా మంచిగా ఇలా జర్మినేషన్ అయ్యాయి, చక్కగా ఇలా పెరుగుతూ ఉన్నాయి. ఇదిగోండి, చక్కగా ఈ విధంగా అయితే మంచిగా పెరుగుతూ ఉన్నాయి కదా, హ్యాపీగాను ఇవన్నీ పెరుగుతున్నాయి. ఈ స్టేజ్లో మనం ఏం చెయ్యాలి? సాయిల్ మిక్స్ మంచిగా చేసి పెట్టేసాము, నెల రోజుల వరకు అసలు వాటికి ఏమి ఇవ్వక్కర్లేదు. కానీ నెల రోజు అట్లా శక్తి తగ్గిపోతుంది. మన సాయిల్ మిక్స్లో శక్తి అంటే పూర్తిగా తగ్గిపోదు కానీ కొంత తగ్గుతుంది. అలాంటప్పుడు మనం ఏం చెయ్యాలి అనేసి అంటే మాత్రం మంచి మంచి ఎరువులు ఏ ఒకటి ఇస్తూ ఉండాలి. అది మన పశువుల గత్తం అవ్వచ్చు, తర్వాత మన లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవ్వచ్చు, కిచెన్ వేస్ట్ అవ్వచ్చు, ఏదో ఒకటి ఇస్తే చాలా మంచిది. అయితే మన మట్టిలో ఆల్రెడీ మన కంపోస్ట్ కలిపాం కాబట్టి, అదే మన బాగా మాగిన పశువుల ఎరువులు కలిపాం కాబట్టి ఇప్పుడు మనం ఒక్కసారి లిక్విడ్స్ ఇస్తే బాగుంటుంది అనే క్రమంలో మొన్న ఒకసారి ఆ చిన్న చిన్న శాప్లింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు అయితే మాత్రం ఓడబ్ల్యూసీ ఇచ్చానండి. ఎక్కువ ఘనాహారం ఏమీ ఇవ్వలేదు. ఓడబ్ల్యూసి, గోకృపామృతము, అలా లిక్విడ్ ఫర్టిలైజర్ అలా ఇస్తూ వచ్చాం గార్డెన్ అంతా కూడాను. ఇప్పుడు ఏమి ఇవ్వాలి అనేసి అంటే చక్కగాను మంచిగా ఎన్పీకే లాగా పనిచేసేది, అంటే మొక్కలకి చాలా బలమైన ఆహారం కొంచెం ఇవ్వాలి. అది ద్రవ రూపంలో ఇద్దాం అనుకుంటున్నాను. అది అందరికీ తెలిసింది, గానుగ చెక్కల ద్రావణం. గానుగ చెక్కలు అంటే ఏవే వస్తాయండి? నువ్వుల చెక్క వస్తుంది, కొబ్బరి చెక్క, కొబ్బరి నూనె ఆడతారు, కొబ్బరి చెక్క వస్తుంది, ఆవా చెక్క వస్తుంది, పలుకుల చెక్క వస్తుంది. 4 రకాలు అయితే మాకు దొరుకుతున్నాయి ఇక్కడ విజయనగరంలోని. ఈ 4 రకాలు దొరికితే 4, 2 రకాలు దొరికితే 2, లేదంటే అందులో ఏది ఒక్కటి దొరికినా కూడా మనం చక్క పర్మెంటేషన్ చేసేసి ఇవ్వచ్చు. అయితే నేను ఈరోజు ఏమి ఇవ్వబోతున్నాను అనేది ఈరోజు వీడియో అనమాట. ఇవ్వడం కాదు, నానబెడుతున్నాను, పర్మెంటేషన్కి సిద్ధం చేసుకుంటున్నాను. ఇది సిద్ధం చేసినప్పుడు కూడా ఒక వీడియో చేస్తున్నాను. ఇది మళ్ళీ దాన్ని ఇచ్చినప్పుడు కూడా మళ్ళీ మీకు చూపించే ఇస్తాను అనమాట. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే మనకి మొక్కలు కావాల్సిన మంచి ఆహారాన్ని నేను సిద్ధం చేసుకుంటున్నాను తక్కువ కాస్ట్లో. అసలు ఎంత పెద్ద ఎక్కువ కాదు, ఆన్లైన్లో మనం తెప్పించుకుంటున్నాము ఎన్పీకేలని అవని ఇవని వర్మీలని చాలా తెప్పించుకుంటున్నారు, ఈ బూస్ట్ ఆ బూస్ట్ అని. కానీ అన్నీ కాదండి, అసలు చక్క మన లోకల్లో దొరికే వాటితో, మన గార్డెన్లో వాటితోనే మంచిగా చేసుకోండి. మనం మొక్కలకి ఏది అలవాటు చేస్తే, మనం ఏది ఇస్తూ ఉంటే ఆ సాయిల్కి అది అలవాటు అవుతుంది, ఆ మొక్కలకి అది అలవాటు అవుతుంది. మీరు కొండం అలవాటు కొన్నే పెట్టారనుకోండి, ఆ మొక్కలకి అదే అలవాటు, అలా ఇస్తూనే ఉండాలి, మనం మదుపు పెట్టుబడి పెడుతూనే ఉండాలి. కాబట్టి తక్కువ ఖర్చుతోనే మనం గార్డెన్ చేసుకునే విధానంలోనే ఈ రోజున చేస్తుంది గాను చెక్కలు అందరూ చేస్తుంది. అది దానికి ఏమేం కావాలి అంటారా? దానిలో కొంచెం గాను చెక్కలతో పాటు టీ పొడి కూడా ఉండాలండి. ఫస్ట్ టీ పొడి చూపిస్తున్నాను మీకు చక్కగా. ఇది మనకి లూజ్ టీ పొడులు ఉంటాయి కదండి, షాపుల్లో అమ్ముతుంటారు. అలాగే లూజ్ టీ పొడి ఒక పావు కేజీ తీసుకున్నాను, ఒక చిన్న బెల్లం ముక్క తీసుకున్నాను. అలాగే ఇదిగోండి, ఇది నా ఆవ చెక్క.
ఆవ చెక్క ఇది. ఇది తెలగపిండి చెక్క అండి. తెలగపిండి నువ్వులది, అంటే బూజు వచ్చింది అయినా కూడా వాడేసుకోవచ్చు. ఎందుకంటే దీన్ని పర్మెంటేషన్ చేసిన తర్వాత మనం ఏం దాచుకోం కదండి, మనం వాడేస్తాం కదా. నిల్వ చేయడానికి మాత్రం ఇది పనికిరాదండి. కలిపింది వాడేది అనమాట. కొంచెం వర్షాలకు ఏమో మరి ఈ మధ్య బూజు వచ్చింది. అలాగే కొబ్బరి చెక్క దొరికిందండి, కొబ్బరి చెక్క కూడా వేస్తున్నాను. ఇవన్నీ చక్కగా మనం వాటర్లో పర్మెంటేషన్ చేసేసి వేసేయడమే అనమాట. కింద పడిపోతుందేమో. ఇదిగోండి చక్కగా వాటర్, నేను ఇది రెయిన్ వాటర్ కలెక్ట్ చేసానండి. రెయిన్ వాటర్లో వేసేస్తున్నాను, ఎందుకంటే రెయిన్ వాటరు ఇలాంటి వాటికి వాడుకోవచ్చు, నిలవ ఉండే వాటికైతే వాడకూడదండి. నిలవ ఉండేవి అనేసి అంటే ఏంటంటే ఓడబుడిసి, గోకృపామృతము, కొన్ని పర్మెంటేషన్ జ్యూసెస్ 6 మంత్స్ నిల్వ ఉంచుకోవడానికి కొన్ని ఎక్కువ ఉన్నప్పుడు చేసుకుంటాము. అటువంటి వాటికి రెయిన్ వాటర్ వాడుకోవడం మంచిది. ఎందుకనేసి అంటే కొంచెం తీపి మినరల్స్ ఉంటే కొంచెం చిన్న పురుగు స్టార్ట్ అవుతుంది అని భయం అనమాట. అందుకని ఇలా ఇదైతే మరి మనం దాయం కదండి, ఇది నిల్వ ఉంచేది ఏమీ లేదు. చక్కగా మనం ఇది పూర్తిగా దీన్ని ఇలాగ ఇలా కలిపేసి దీన్ని దాచుకొని 3 రోజుల పాటు దీన్ని పర్మెంటేషన్ 3 రోజులు లేదా 5 రోజుల్లో వాడేయడం మంచిదండి. చక్కగా కలిపేసి ఇలా ఉంచుకుంటాము, పూర్తిగా వాడేస్తాం తప్ప కొంచెం దాచుకోవడం పద్ధతి ఉండదు. కాబట్టి వర్షం నీళ్ళల్లోని ఇది కలుపుతున్నాను. వర్షం నీళ్ళల్లో చేయడం వల్ల ఇంకా చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి, చాలా మంచి రిజల్ట్. అసలు ఎంత అంటే వర్షం నీళ్ళు అంటేనే మనకు ఆకాశ గంగ, శుద్ధమైనది, అలాగే ఆరోగ్యకరమైనది, మంచి మినరల్స్ ఉండే గంగ అనమాట. అందుకని వర్షం నీళ్ళు ఈ మధ్య కలెక్ట్ చేసుకున్నాను, ఇందులో ఉంచి ఈరోజు ఇది నానబెడుతున్నాను. అయితే వర్షం నీళ్ళ గురించి అయితే మనం తెలుసుకున్నాం కదా. ఇలా కొంచెం నిలవ ఉండే వాటికైతే వర్షం నీళ్ళు వాడకూడదు, కానీ అప్పటికప్పుడు వాడుకునే వాటికి వాడుకోవచ్చు, లేదంటే మనం చక్కగా ఒకసారి వాటరింగ్ ఇచ్చేయవచ్చు. అయితే ఇలా తయారు చేసింది మాత్రం 3 డేస్ తర్వాత వాడేసుకుంటే ఫ్రెష్గా బాగుంటుందండి. లేదంటే 5 డేస్లోనే వాడేయాలి. లేదు మీకు ఎమర్జెన్సీ ఏదో వచ్చింది, నేను లిక్విడ్ ఇచ్చే పరిస్థితి లేదు అనుకున్నప్పుడు కొంచెం గోమూత్రం కూడా ఇందులో వేసి ఉంచేయండి, అప్పుడు స్మెల్ రాకుండా ఉంటుంది. కొన్ని 2-3 రోజులు మళ్ళీ అడ్జస్ట్ చేసి వాడవచ్చు. ఎక్కువ నిల్వ ఉండడానికి అయితే అవ్వదనమాట, ఎక్కువ నిల్వ ఉంచకూడదు కూడాను. అలాగే నువ్వుల చెక్క మనకి ఈజీగా అన్ని ఊర్లలో దొరుకుతుంది. పలుకుల చెక్క మీకు దొరకలేదు అనుకోండి, మన ఇంట్లో వేరుశెనగ పలుకులు చక్కగా ఎండబెట్టేసి మిక్సీ పట్టేసి ఆ పౌడర్ని ఇందులో వేసేవచ్చు, ఆ పౌడర్ కింద. ఇంకా కావాలి అనేసి అనుకుంటే ఇంకా ఇది ఆవ చెక్క. ఆవ చెక్క ఏంటంటే ఆన్లైన్లో తప్ప మాకు దొరకట్లేదండి అంటారు. ఆన్లైన్లో చాలా ఎక్కువ కాస్ట్ అండి. మాకైతే మా గానుగ చెక్కలను నూనె ఆడించే దగ్గర మాకు తక్కువగానే దొరుకుతుంది. మీరు అప్పుడు ఏం చేయాలి, మన ఆవాలు చక్కగా బాగా ఎండలో ఎండబెట్టేసి దాన్ని కూడా మిక్సీ పట్టేసి ఆవ చెక్క కింద అది కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా ఆ పౌడర్ ఇందులో వేసి కలిపేయవచ్చు. దీంతో పాటు కొద్దిగా బెల్లం వేస్తే మంచిగా పర్మెంటేషన్ అవుతుంది. టీ పొడి కూడా వేసాను కదండి. ఇవన్నీ కూడా ఒక 3 డేస్ విధంగా కలిపి ఈ విధంగా ఉంచేస్తాను నేనైతే మాత్రం. అలాగే ఈ డ్రమ్మును ఎక్కడ ఉంచాలి అంటారా, ఈ డ్రమ్మును అయితే మంచిగా నీడ ప్రదేశంలోనే ఉంచాలండి. కొంచెం నీడ ఉండాలి, అయితే ఎండకి కొంచెం పులిసిపోతుంది అనమాట. ఇది ప్లాస్టిక్ కూడా వేడెక్కిపోతుంది కదా, అందుకు నేనైతే ఈ విధంగా ఇక్కడ ఈ గోడ పక్కన కొంచెం మా పందిర్ల కింద ఉంచాను. ఇక్కడ మాకు పందిర్లు ఉంటాయి కదా, ఇక్కడ ఈ పందిర్ల కింద చక్కగాను హ్యాపీగా ఇక్కడ ఉంచుతున్నాను అనమాట. ఇప్పుడు ఇలా ఉంచేటప్పుడు మనం వీటికి కంపల్సరీగా మూత పెట్టేయాలండి. మూత పెట్టి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేయాలి. పెట్ట ఇందులో తొండలు అవన్నీ పడుతూ ఉంటాయి, ఎగురుతూ ఉంటాయి అనమాట, గెంతుతూ ఉంటాయి. మనకు తెలిసిందే కదా మన గార్డెన్లో ఎప్పుడు కూడా ఉడతలు తొండలు. ఎక్కువ మంది ఏంటంటే మొన్న ఒకసారి వీడియో చేసినప్పుడు వెనకాల ఒక పక్షి అయితే గొడవ గొడవ. ఇక్కడ మా పక్కన రోడ్డు ఒకటి ఉంది, బస్సులు స్కూల్ బస్సులు వచ్చి వెళ్తూ ఉంటాయి. ఇవన్నీ కొంచెం మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, తప్పదు ప్లీజ్. అవన్నీ కొంచెం డిస్టర్బెన్స్గానే ఉంటుంది మీకు, మరి తప్పదు, మరి నేనేం చేయలేకపోతున్నాను వాటికైతే మాత్రం. ఈ విధంగా అయితే మనం ఇప్పుడు జ్యూస్ సిద్ధం చేసుకున్నాను, 3 డేస్లో ఇవ్వబోతున్నాను. అయితే ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మంచి హార్వెస్ట్ అండి. హార్వెస్ట్ అనగానే మనకు ఉండేది ఇప్పుడు సీజన్లో ఇప్పుడు వచ్చేది ఏమి పెద్దగా ఉండవు, ఆకుకూరలు బాగా వస్తాయి. ఆకుకూరలు ప్లస్ కొద్దిగా వంకాయలు బెండకాయలు ఉన్నాయి. బెండకాయలు ఎప్పటికప్పుడు కోసేస్తున్నాను, ఇప్పుడు కొంచెం ఉన్నాయి, కోద్దాం పదండి. అలాగే ఇంకేమైనా ఉన్నాయి చూద్దాం పదండి.
అమ్మయ్య, మనం రోజు ఎంతో ఇష్టంగా చేసుకునే హార్వెస్ట్కి అయితే వచ్చేసాం. చక్కగా వంకాయలు అయితే వారానికి ఒకసారి ఒక అర కేజీ లేదా వారానికి 2 సార్లు పావు కేజీలు ఏవో ఒకటి అలా కవర్ చేస్తున్నాయి. కొత్త మొక్కలు పెట్టి ఆ కూరగాయలన్నీ మళ్ళీ వచ్చే వరకు ఆకుకూరలు, వంకాయలు, బెండకాయలు అయితే ఇప్పుడు మంచిగా వస్తున్నాయి అనమాట. అయితే ఇప్పుడు మీకు ఒక మంచి రేర్ కలెక్షన్ ఎగ్ బ్రింజాలు. ఎప్పటికప్పుడు మా గార్డెన్లో షార్ట్ వీడియోలో ఎక్కువ చూస్తుంటారు ఎగ్ బ్రింజాలు. అంటే ఒక్క మొక్కే ఉంది, ఆ ఒక్క మొక్క ఉండడం వల్ల ఏంటంటే అప్పుడప్పుడు షార్ట్ వీడియోస్లో నేను దీన్ని హార్వెస్ట్ చేసేస్తూ ఉంటాను. ఎగ్ బ్రింజాలు అని పేరు ఎవరు పెట్టారో కానీ గుడ్డు వంకాయ అలాగే ఉంటుంది. ఇక్కడ చూడండి పసుపు అయితే నాకు ఆల్రెడీ పువ్వు వచ్చేసింది. ఎంత హ్యాపీ, ఫస్ట్ ఫ్లవర్ అనమాట. చాలా హ్యాపీగా ఉంది, భలే ఉంటది కదా, స్మెల్ కూడా వస్తుంది, పసుపు వాసన చాలా బాగుంది. పసుపు ఫ్లవర్ వచ్చేసింది నాకు. ఇంకెందుకు ఆలస్యం, రండి హార్వెస్ట్ చేసేద్దాం. అదేనండి ఎగ్ బ్రింజాలు. ఎగ్ బ్రింజాలు అంటే గుడ్డు వంకాయ. వంకాయల్లో ఎన్నో రకాలు. మొన్న అయితే ఒక ఆవిడ పెట్టారు, అమ్మ నేను ఇప్పటికి 30 రకాలు పండించాను వంకాయలు అన్నారు. చాలా చాలా సంతోషం. ప్రెజెంట్ మన దగ్గర 4 వెరైటీలు ఉన్నాయి. అలాగే ఒక 4 నాలుగు ఒకేసారి ఒక పెట్ట, అన్ని వెరైటీలు ఒకేసారి మనకు దొరకవు, మనం పండించలేం కూడా కదా, టెర్రస్ మీద ప్లేస్ ఉండదు. అయితే ఇప్పుడు ఈ వెరైటీలు పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ మళ్ళీ నారు పోసినప్పుడు వేరే వెరైటీ, మళ్ళీ నెక్స్ట్ నారు పోసినప్పుడు అలా అలా మార్చుకుంటూ మార్చుకుంటూ ట్రిప్కు 4 4 చొప్పున చక్కగా నేనైతే మాత్రం పెట్టుకుంటామండి. ఇలా ఇప్పుడైతే ఎగ్ బ్రింజాలు, గుడ్డు వంకాయ. గుడ్డు వంకాయలు అన్నందుకు ఆ కలరు షేపు అన్ని అలాగే ఉంటుంది. ఒకే ఒక మొక్క ఉంది. చక్కగా ఈ విధంగా అయితే నాకు ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తూ ఉంటానన్నమాట. ఇదిగోండి గుడ్డు వంకాయలు అయిపోయింది హార్వెస్ట్. ఎంత బాగున్నాయో, పావు కేజీకి ఎక్కువ వచ్చింది. ఇలా తీసేస్తే మళ్ళీ కొత్త క్రాప్ వస్తుందండి. ఇంకా చిన్న పెద్ద సైజు అదేం నేను చూడలేదు, మొత్తం ఉన్న కాడికి అన్ని తీసేసాను. ఎందుకంటే పూతతో ఉందండి మొక్క అంతాను. ఇప్పుడు ఇంత పూత మీద ఉన్నప్పుడు ఏంటంటే బలం తగ్గిపోద్ది మొక్కకి, సరిగా క్రాప్ పెరగదు. అందుకు పాత కాపు అంతా తీసేయాలి, తీసేసి కొత్తది మాత్రమే ఉంచాలి. దానికి తోడు ఇంకా ముదురాకులు పండాకులు అస్సలు ఉంచకూడదు వంగ మొక్కలకి. ఇలా మనం హార్వెస్ట్ చేసేటప్పుడే ఒకసారి మనం ఆకులు తిరగేసి చూసుకుంటే తెగుళ్ళు కూడా ఉండకుండా ఉంటాయి, ఉంటే మనం తీసేయవచ్చు. చూసారా గుడ్డు వంకాయలు ఎంత బాగున్నాయి. గుడ్డు వంకాయలు అంటే ఏంటో అనుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో. చక్కగా మనం ఎప్పటికప్పుడు ఇలాగ అన్ని వెరైటీస్ హ్యాపీగా ఆనందంగా ఎవరు తినని వెరైటీస్ మన మిద్దె తోటదారులు అందరం కూడా తింటూ ఉంటాం కదా పండించుకోవడం వలన.
అలాగే ఇక్కడ చూస్తారు ఇంకొక వెరైటీ ఉంది. కొత్తగా పెట్టిన మొక్కలు మంచిగా స్టార్ట్ అయినాయండి, ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి ఇవి. అలా ఓ 10 మొక్కలు మనం పెట్టుకున్నామంటే ఆ కుటుంబాన్ని బతికే వచ్చండి. ఎందుకంటే 2 కాయలు వచ్చినా కూడా 20 కాయలు వచ్చేస్తాయి. వారానికి ఒకసారి మీకు అర కేజీకి ఎక్కువ కేజీ దగ్గర వచ్చేస్తాయి అనమాట. అలాగా మనం ఏ మొక్కలు పెట్టుకున్నా బెండ మొక్కలు అయితే ఒక 8, ఒక వంగ మొక్కలు ఒక 8, తీగ జాతులు అన్నీ 2 2 3 3 కానీ పెట్టుకోవాలి. బీర 3, ఆనప 3 అలా అనమాట. అలా పెట్టుకున్నప్పుడు అసలు మనకి కూరగాయలకి ఇబ్బందే ఉండదు. అంటే ఒకటి క్రాప్ అయిపోతుంటే ఒకటి వస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ చూసారు, ఇక్కడ ఇది మొత్తం ఇలాగ వచ్చాయన్నమాట కాపు. ఇక్కడ మొత్తం 2 కాయలు ఉన్నాయి. ఇలాగ మనం పెట్టుకున్నది టబ్బుల్లోనైనా ఇంత చక్కగా అయితే రావడం. మొక్కలు కూడా మీరు గమనించండి, ఎక్కడ తెగుళ్ళు కానీ ఎక్కడ మనకి అదే అన్హెల్దీ కానీ కనిపించదు. మంచిగా గ్రీన్గా చక్కగా అనిపిస్తుంది. తోటలు ఇలా తిరుగుతూ కోసుకుంటూ వస్తుంటే అమ్మాయి ఇక్కడికి వచ్చేసరికి మాత్రం అడుగు మామిడి కనిపించిందండి. ముదురుకాయలు ఉంటే 2 వేసేద్దాం. వంకాయ మామిడికాయ ఎప్పుడైనా మీరు కూర చెయ్యండి, ఎక్సలెంట్ టేస్ట్ అండి. టమాటో వేసినా వేయకపోయినా పర్వాలేదు, వెయ్యండి టమాటా వేసుకోండి. కానీ వంకాయ టమాటా ఫేమస్ మనకి వండుకుంటాము. అది కాకుండా వంకాయ మామిడికాయ కూడా చాలా బాగుంటుందండి. వంకాయ మామిడికాయ టమాటా కూర చేయండి. ఇది వంకాయలు కొంచెం త్వరగా ఉడికిపోతే, ఇది కొంచెం గట్టికాయలు కదా, కొంచెం సన్న ముక్కలు తరిగేసి చక్కగా వేసేయండి. ఉడికిపోయి పుల్ల పుల్లగా కూర ఎంత టేస్టీగా ఉంటుందంటే అలా అంత టేస్టీగా ఉంటుంది. కానీ ఈ మామిడికాయ మనం వంకాయ మామిడికాయ తినాలంటే మళ్ళీ మనం ఈ సమ్మర్లోనే తినాలి. కానీ మన మిద్దె తోటదారులమి మనం ఈ అడుగు మామిడి పెంచుకున్నామంటే సంవత్సరం మొత్తం ఇంకా రకరకాల రెసిపీస్, మామిడికాయ పులిహోర ఏది కావాలంటే అదే ఇంకా అన్నీ చేసేసుకోవచ్చు. కాబట్టి మీరు అడుగు మామిడి మొక్కను మాత్రం అసలు మిస్ కదా. చూడండి, అసలు నా ప్రాణం ఇదైతే మాత్రం ఎప్పుడు ఇలాగ ఉంటే కానీ కాయలన్నీ గార్డెన్కి వచ్చిన వాళ్ళందరూ టేస్ట్ చూసి చూసి తరిగిపోయి లేకపోతే ఇంకా చాలా గుత్తులు ఉండేవండి. అందుకని ఇలాగ కొంచెం కొంచెం పప్పులోకి కూరల్లోకి కొద్ది కొద్దిగా కవర్ చేసేసుకుంటున్నాను. మొన్న కొంచెం పచ్చడి చేసేసుకున్నాను, రోటి పచ్చడి. ఈ విధంగా ఇక్కడ అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ మన కొమ్మతో వచ్చిన వంగ మొక్క, పక్కనే బ్లాక్ వంగ, రెండు ఉదాహరణకు రెండు పక్క పక్కన పెట్టాను కదా. ఇదిగో ఇది మొక్క పెట్టింది, ఇదేం కొమ్మ పెట్టింది అనేసి. ఇది ఒక రకం వంకాయ అండి. ఇది తొందరగా మెత్తగా ఉడికిపోద్దండి. వంకాయ ఇగురు కూరకు భలే ఉంటుంది. ఇప్పుడు ఎగ్ బ్రింజాలు అన్నాను కదా, అది మాత్రం కొంచెం స్కిన్ మందం వస్తుందండి, సాంబార్లోకి బాగుంటుంది. స్కిన్ కొంచెం మందం వస్తుంది అనమాట అది. ఈ గ్రీన్ వంకాయ మాత్రం స్కిన్ పల్చన మెత్తగా ఉడిపోద్ది ఇలా ఉంటుంది అనమాట. అలాగే ఇందులో చారలు కూడా వచ్చింది, గ్రీన్లో చారలు. చెప్పాను కదా ఒక 4 రకాలు ఉన్నాయండి అనేసి. గ్రీన్లో చారలు ఇలాగ అన్నీ కలిసిపోతాయండి మా మొక్కలన్నీ కూడా. అందుకు కొంచెం ఇలా వెతుక్కుంటూ కోసుకోవాలన్నమాట. ఇక్కడ బకెట్లో 2 వంగ మొక్కలు పెట్టాను. అయితే ఇదిగోండి, ఇది గ్రీన్ మీద చారలు వస్తుంది అనమాట. అసలు ఇది విజయనగరం వంకాయ అసలు చెప్పాలంటే. అలాగే ఇంకా ఇలా తిరగడమే ఇంకా నా పని. గార్డెన్ అంతా కూడా ఏది కావాలన్నా తిరుగుతూనే ఉంటాను, అది దొరుకుతూనే ఉంటాయి, కోస్తూనే ఉంటాను. అలాగ అసలు ఏమి లేవు కూరగాయలు అనుకుంటే, అంటే ఈ మూల మొక్క ఆ మూలకు మొక్క ఉంటుంది కదా వెరైటీ కోటి, ఆ ఏమున్నాయి కూరగాయలు లేవు అనుకుంటారు. కానీ ఆ బుట్ట పట్టుకొని తిరిగేసరికి మాత్రం బుట్ట నిండిపోద్దండి. ప్రకృతి అమ్మ మాత్రం మనకి నమ్మాలే కానీ ఎంతో కొంత ఆహారాన్ని అయితే మాత్రం మనకి తప్పకుండా ఇస్తుంది. అది మీరు రోజు మా వీడియోలో మీరు చూస్తూనే ఉంటారు. అలాగే ఇక్కడ కూడా ఇంకొక వెరైటీ ఉంది, అది పెన్నాడ వంగ.
పెన్నాడ వంగ అంటే బాగా ఫేమస్, పూర్వం దేశవాళీ వెరైటీ అండి ఇది. ఇది ఈ విధంగా ఇక్కడ మనకి పింక్ వైలెట్ కలిపిన కాంబినేషన్ లాగా ఉంటుంది. కొంచెం ముదరడం అంటే పెరుగుతాయని ఇలా వదిలేయడం వల్ల మూడు మొక్కలు ఒకే కుండీలో ఉండడం వల్ల పెద్దగా పెరగలేదో ఏమో, కలర్ అయితే మాత్రం కొంచెం డల్గానే వచ్చింది. అయినా సరే రుచి అయితే అమోఘం అండి. ఫుల్ దేశవాళీ వెరైటీ అన్నమాట. చాలా చాలా బాగుంటది. కాబట్టి ఇలాంటి వెరైటీస్ మాత్రం ఎప్పుడైనా ఎక్కడైనా మీకు దొరికాయంటే అస్సలు వదలకండి, ఆ మొక్కలు సేవ్ చేసుకోండి. అలాగే కొమ్మలు కూడా పక్కన పెట్టుకున్నా కూడా బతికేస్తుందండి. ఆ సీడ్ పోద్ది, మన బెంగలేదు. ఈ మొక్కలు చివరికి వచ్చేసరికి మనం చక్కగా ఒక కొమ్మని తీసి పక్కన పెట్టుకున్నా కూడా బతుకుతుందని చెప్పాను కదా. ఈ విధంగా ఇది పెన్నాడ వంగ. పెన్నాడ వంగ అంటే మంచి దేశవాళీ రకం ఇది. ఈ విధంగా నేనైతే మాత్రం హ్యాపీ హ్యాపీగా ఇంకా చెప్తున్నాను కదండి, <laughs> వంకాయల హార్వెస్ట్ అయితే ఎంత బాగుంటుందో. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఈ రోజు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మంచిగా ఒక ద్రావణం తయారు చేసుకున్నాం, మంచి వంకాయలు హార్వెస్ట్ చేసుకున్నాం. అలాగే వంకాయలు మీరు ఏది హార్వెస్ట్ చేసినా ఆ మొక్క దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ మొక్కను గమనించండి. చక్కగా దానికి తెగుళ్ళు ఏమైనా ఉన్నాయా, పండాకులు, ఎండాకులు, వాడిపోయిన ఆకులు, ముడతపడిన ఆకులు ఏమైనా ఉన్నాయా అని చూసుకుంటూ చక్కగా వాటిని చెక్ చేసుకుని అటువంటివన్నీ ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటే మనకి స్ప్రేలు చేయాలి, తెగులు వచ్చేసిందని భయం ఉండదు. తెగులు వచ్చిన తర్వాత మనం చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది వదిలించుకోవడానికి మాత్రం. ఇప్పుడు వంకాయలు నాలుగైదు రకాలు అన్నాను కదండి, చూద్దాం రండి. అసలు మా వంకాయల వెరైటీస్ అయితే ఒకసారి మీరు చూస్తారా. ఇదిగోండి అడవి మామిడి, ఇది చారల వంగ, చారలు ఉంటాయి అన్నమాట దీని మీద. ఇది ప్లెయిన్ ఉంటుంది. ఇది పెన్నాడ వంగ, ఇదేమో తొడిమ బ్లాక్ ఉంటది, ఇది బ్లాక్ వంగ లాంగ్, ఇది తొడిమ గ్రీన్ వచ్చి లాంగ్, ఇది అలాగే ఎగ్ బ్రింజల్. మొత్తం 5 రకాలు సరిపోయినాయి అండి. ఎంత హ్యాపీగా ఉంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చక్కగా ఒక ద్రావణం తయారు చేసుకున్నాం, మంచి హార్వెస్ట్ తయారు చేసుకున్నాం. ఇంట్లో ఇంకెంతకన్నా ఏం కావాలి చెప్పండి. రోజు మనకు మంచి ఎక్సర్సైజ్ అవుతుంది, హ్యాపీగా మనకి ఆనందంగా ఈ అన్ని కూడా ఆహారం వస్తుంది. కాబట్టి గార్డెన్ చేయడం అయితే పెద్ద కష్టం అనిపించదు, రోజు చేస్తుంటే అలవాటు అయిపోతుంది. ఓకే అండి, ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి, బాయ్ బాయ్.